అయినటువంటి కామ్రేడ్ నీలికంటి సత్యం గారు ఇక్కడికి రావడం అనేటటువంటి జరిగింది. యువకుడు, దాదాపు కూడా కొన్ని సంవత్సరాలుగా పార్టీ కోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి. భవిష్యత్తులో కూడా రాష్ట్రమంతా తిరిగి సమస్యల మీద పోరాటం చేయొచ్చు అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ ప్రాంతానికి, నిజానికి చెప్పాలంటే ఇది మారుమూలమైనటువంటి ప్రాంతం నారాయణఖేడ్ అనేది. బీదర్ అనేటటువంటిది పక్కనే ఉంటుంది. ఇక్కడికి ఎన్ని వలసలు, ఒకప్పుడు మహబూబ్ నగర్ ఉండగానే నాకు తెలంగాణలో తెలిసి వలసలు అనేటటువంటివి ఎక్కువ పోయేటటువంటివి కూడా ఈ నారాయణఖేడ్ ప్రాంతంలో నుండి. ఇక్కడ ఇక్కడ జీవన ఉపాధి లేకపోవడం వల్లనే ఈ సమస్య వస్తుంది. కాబట్టి రేపు ఎమ్మెల్సీ గారు వచ్చారు కాబట్టి అక్కడ మాట్లాడడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఈ ప్రాంత ఎమ్మెల్యేతో పాటు అదనంగా ఈ నారాయణఖేడ్ ప్రాంతంలో పారిశ్రామిక సంబంధించినటువంటి యూత్కి జీవనోపాధి కల్పించేటట్టుగా, ఇక్కడ వాటర్ సమస్య కూడా చాలా సంవత్సరాల సంధిగా ఎక్కువ ఉంది. దానిపైన కూడా కొత్తగా వచ్చినటువంటి యువతరాన్ని కలుపుకొని భవిష్యత్తులో ఈ ప్రాంత సమస్యల పరిష్కారానికి, ఈ సంగారెడ్డిలో కూడా పార్టీ బలోపేతానికి సాయశక్తుల రాష్ట్ర పార్టీ పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తుంది. కాబట్టి ఇక్కడ కొత్తగా ఎలక్ట్ అయినటువంటి ఎమ్మెల్సీ గారిని కూడా తీసుకొని రావడం అనేటటువంటి జరిగింది. ఇప్పుడు అతను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.